సభకు సంబంధించిన షెడ్యూల్ నిన్న రిలీజ్ అయింది. మూడు సీట్లు ఆ, తెలంగాణ నుంచి ఉన్నాయి. ఇక్కడ మనము రెండా, కాంగ్రెస్ పార్టీ రెండా మూడా?
ఇప్పుడే ఏకగ్రీవ తీర్మానం చేసి అధిష్టానానికి అప్పచెప్పినాము. తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నను అధిష్టానాన్ని అడిగి సమాధానం మీకు చెప్తాం.
బాబా బామార్దులు మాట్లాడితేనే revanth reddy తట్టుకోలేకపోతున్నాడు, కేసీఆర్ రాబోతున్నాడు, ఆయన ఎట్లా తట్టుకుంటాడు అంటున్నారు.
<laughs> మొన్నటి ఎన్నికలలోనే బొక్కలు ఇరగొట్టి బోర్లు పడేసారు ప్రజలు.
కేసీఆర్ ఎదుర్కోవడానికి.
ఎవరు ఆయననే కదా వేసింది, ఇంకా వీళ్ళేది చెప్పేది. కాబట్టి ప్రజలు ఈడ హరీష్, కేసీఆర్ లేకపోతే కేటీఆర్ కాదు, లేకపోతే వాళ్ళ మీద నేను కాదు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు సిద్ధంగా ఉన్నారు ఎప్పుడొచ్చినా కూడా బోర్లు వేయడానికి. కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప ప్రజల దగ్గర ఏముందా? కామారెడ్డిలోనే చిత్తు కోడిపోయాడు కేసీఆర్. ఏది కేసీఆర్ మాట్లాడేదేంది, నేను వినేదేంది?
ఆరు నెలల్లో ప్రభుత్వం ఆరు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుందని కూడా వాళ్ళు
పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా? పిల్లులు శాపనార్థం పెడతానే ఉంటాయి, ఉట్టి మీద పాలు ఉంటే తాగనికి అందుబాటులో లేకపోతే పిల్లి కింద కూర్చొని శాపనార్థాలు పెడుతుంటది. ఏమున్నాయి వాళ్ళ గురించి మాట్లాడుకోనికే?
సార్, మీరు స్టార్ట్ చేస్తున్నారు కదా పార్లమెంట్ ఎన్నికల ప్రచారం, దానికి సంబంధించి అంటే ఈ ఎన్నికల హామీలకు కూడా మొదటి ఫిబ్రవరి మొదటి వారంలో స్టార్ట్ చేస్తున్నారు, ఏమైనా ప్రకటించే అవకాశం ఉంది?
డెఫినెట్గా అసెంబ్లీలోనే ప్రకటిస్తాం. అసెంబ్లీ వస్తూనే ఉంది కదా, తొందరలో బడ్జెట్ సమావేశాలు పెడతారు. బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి గారు వారి ప్రసంగంలో ఏమేమి వారు ప్రవేశపెడుతున్న బడ్జెట్లో మేము ఇచ్చిన హామీలకు సంబంధించి ఆర్థిక మంత్రి గారు వాటన్నిటిని ప్రవేశపెడతారు.
పార్లమెంట్ ఎన్నికల కూడా
పార్లమెంట్ అసెంబ్లీ ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావు, పార్లమెంట్ కూడా నడుస్తూనే ఉంది. రాని అంటే ఏమున్నది, వంద రోజుల సమయం ఉండనే ఉంది కదా.
మాట్లాడుతూ స్టాఫ్ నర్సులకు సంబంధించి రేపు ప్రభుత్వం చేయబోయేటువంటి నియామక పత్రాలకు సంబంధించి వంట పేం చేస్తే గంట పనికే ఆ స్టేట్మెంట్ నియామకం ఏం చేస్తాము, నియామక పత్రాలు వాళ్ళు ఇవ్వబోతున్నారు.
<laughs> ఈ రమ్మని ఆయనను కూడా ఎమ్మెల్యేలు అందరిని ఆహ్వానించినాం, ఆయనను కూడా రమ్మని ఎవరొద్దన్నారు. ఏమన్నా రేపు అందరు ఎమ్మెల్యేలను పిలిచినాం.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా పెట్టింది, దానికి ఆర్కెస్ట్రా మద్దతు ఇస్తా అంటున్నారు.
ఏ వాళ్ళు వార్ రూమ్ పెడతామన్నారు గతంలో, గట్లనే ఉంటుంది ఇది కూడా వాళ్ళ సమావేశాలు.
తెలంగాణ అనే నినాదాన్ని మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. పదవుల పంపిణీ విషయంలో ఒక సామాజిక వర్గానికి ఏడుకు పైగా మంత్రి సీఎంగా ఇచ్చారు, మిగతా సామాజిక వర్గాలు
ముస్లిమ్స్ కానీ యాదవ్స్ కానీ ముదిరాజులకు మంత్రివర్గంలో చోటు లేదు, తప్పించారు నెక్స్ట్ వచ్చే వాటిలో వారికి అవకాశం ఇస్తారని చర్చ జరిగింది. దానిపై మీకు
మీరేమంటే మేము కూడా అదే అంటాం తప్పకుండా.
బీజేపీ
గత ప్రభుత్వంలో బ్యూరోక్రాట్స్ రజత్ కుమార్ కావచ్చు, అరవింద్ కుమార్ కావచ్చు, కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బందిపోట్లుగా మారారు. అధికారం పోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ బందిపోట్లను రక్షించడానికి ప్రయత్నం చేస్తుంది అని చెప్తున్నారు.
ఎవరంటారు? ఎవరన్నారు
కిషన్ రెడ్డి, రఘునందన్ రావు.
చెప్పమని? వాళ్ళదే కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళని పట్టుకోని ఐఏఎస్లు ఐపీఎస్లో సిబిఐ కింద విచారణ చేయొచ్చు. కేంద్ర ప్రభుత్వం డిఓపిటి వాళ్ళ దగ్గరనే ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉండదు. కిషన్ రెడ్డి గారిని వాళ్ళ మిత్ర బృందాన్ని బందిపోటు దొంగల్ని పట్టుకొని శిక్షించమని చెప్పారు, మేము స్వాగతిస్తున్నాం. వాళ్ళ చేతుల అధికారం పెట్టుకొని మమ్మల్ని అడిగేది ఏంది?
ప్రాజెక్టుల విషయంలో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో జ్యుడిషియరీ ఎంక్వైరీ.
ప్రాజెక్టులకు సార్ ప్రాజెక్టులకు సంబంధించి విచారణ చేస్తానని చెప్పారు. ఇప్పటికి రెండు శాఖల మీద వైట్ పేపర్ ఇచ్చారు. ఇరిగేషన్ శాఖకు సంబంధించి వైట్ పేపర్ ఇస్తే ఎప్పుడు ఇస్తారు?
రేపు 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 అసెంబ్లీలో ఆల్రెడీ చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణకి లేఖ రాయడం జరిగింది, సిట్టింగ్ జడ్జిలను కేటాయించమని చెప్పి. వారి నుంచి రిప్లై రాగానే విచారణ మొదలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అన్ని వాటికి సంబంధించిన పత్రాలను ఏమైనా మాయమైనాయా, ఉన్నాయా, అవకతవకలు ఏమైనా జరిగినాయా, ఆల్రెడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ కూడా ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీ ఏ మాట చెప్తుందో ఆ మాట తూచా తప్పకుండా పాటిస్తుంది. విచారణ ఎప్పుడో మొదలైంది.
కార్పొరేషన్ కార్పొరేషన్ పదవులను
ఎన్సిదో
గద్దర్ జయంతి వర్ధంతులను అధికారికంగా చేస్తే బాగుంటుందని గతంలో మీరు అనేక సార్లు చెప్పారు. రేపు గద్దర్ జయంతి ఉంది, దీనికి సంబంధించి ఏదైనా ఇనిషియేషన్ తీసుకుంటారా?
ఆల్రెడీ తీసుకున్నగా మీ దృష్టికి రానట్టుంది, అయితే మీరు ఆలస్యంగా ఉన్నారు. అది అది ప్రభుత్వం కూడా అధికారికంగా చేస్తుంది.
కార్పొరేషన్ కార్పొరేషన్ పదవులను జనవరి ముప్పై లోపు భర్తీ చేస్తామని గతంలో చెప్పారు కదా, ఇప్పుడు ఏమన్నా భర్తీ చేయడానికి సన్నద్ధ అయ్యారా?
ఆల్రెడీ కొన్ని వేసినాం కదా, వేస్తాం. ఇది నిరంతర ప్రక్రియ, వేస్తూనే ఉంటాం. అది అప్పుడు చెప్తాం. ఇప్పుడే ఇంత ముందుగా ఎట్లా రాహుల్, ఇంకా చర్చనే జరగలేదు.
Revanth రెడ్డి గారు, ఇప్పుడు అయోధ్య నిర్మాణం జరిగిన తర్వాత బీజేపీకి కాస్త హైప్ వచ్చే అవకాశం ఉంది తెలంగాణలో, దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా అంటున్నారు. సో దీనిపైన మీరేమైనా కామెంట్ చేస్తారు?
కామెంట్ చేసేది ఉంది, దేవుడు ఆడేది భద్రాచలంలో బ్రహ్మాండమైన రాముడు ఉన్నాడు, వాళ్ళందరిని వచ్చి దర్శనం చేసుకోమని చెప్తున్నాం. భట్టి విక్రమార్క గారు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. భద్రాద్రి రాముని భద్రాచలం వచ్చి అందరు భక్తులందరూ దర్శించుకోండి. దేవుడు అనేవాడు దేవుడు, దేవుడికి రాజకీయాలకు రాజకీయ పార్టీలకు ముడి పెట్టకండి. మేము ఆ కోణంలోనే చూడము, ఆ కోణంలోనే చర్చించము. దేవుడిని ఎప్పుడు నచ్చితే, ఇప్పుడు తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, ఎవరికి ఎప్పుడు వెసులుబాటు ఉంటే అప్పుడు వీలైనప్పుడు పోయి దర్శనం చేసుకొని వస్తుంటాము. కాబట్టి దానికి రాజకీయ రంగు పులుముతున్నారంటేనే దాన్ని స్వార్థం కోసం వాడుకోవాలని చూస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇట్లాంటి విషయాలను స్వార్థం కోసం వాడుకోదు. ధన్యవాదాలు.
హైదరాబాద్ చుట్టుపక్కల పది ఎకరాల భూమి, హైదరాబాద్ చుట్టుపక్కల పది ఎకరాల భూమిని కేసీఆర్ దార తీసుకున్నాడు.
గతంలో ఆరోపించారు. వాటి మీద ఎంక్వైరీ విషయంలో కానీ చర్చ ఏమైనా?
ఆల్రెడీ విచారణ జరుగుతూనే ఉంది, ఇచ్చిన జీవోలు ఆపుతూనే ఉన్నాం. మీరు అన్ని చూసుకుంటూనే అడుగుతున్నది. అందరినీ అధికారులను బదిలీ చేసిరు, అందరినీ, ఏ ఒక్కరు కాదు. ఇప్పుడు ఒక ప్రాసెస్ ఉంటుంది ఏదైనా చెయ్యాలని అంటే. ఇది ఆటవిక రాజ్యం కాదు, నాకు నచ్చలేదు కాబట్టి ఎంబడే ఊరేయండి అని చెప్పనికి. ఇది ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యయుతంగా విచారణ సంస్థలు ఒక ప్రాసెస్లో విచారణ చేస్తే ఆ విచారణలో జరిగిన తప్పిదాలను వెలికి తీస్తారు. ధరణి మీద కమిటీ వేసినాం, ధరణిలో సామాన్య మార్పులు ఎట్లా చేసిండ్రో కూడా వాటి మీద జరుగుతుంది. మా దృష్టికి వచ్చిన బెంచ్లో పెట్టడం జరిగింది. వాళ్ళు లోపల చేసిన వాటిని, మా ప్రభుత్వం దృష్టికి వచ్చిన వాటిని అన్నిటిని కూడా విచారణకు ఆదేశిస్తూనే ఉన్నాము. కాబట్టి ఇవన్నీ యాభై రోజులే అయ్యింది, ఎందుకు తొందర పడుతుంది? ఇంకా చాలా రోజులు ఉంది, ఇంకా మూడు వందల మూడు వందల పైగా రోజులు ఉంది పరిపాలన. ఆల్రెడీ చెప్పినాం కదా, రేపు అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసి బీసీ జనగణన చేస్తాము. రాహుల్ గాంధీ గారి కమిట్మెంట్ ఇది. తప్పకుండా వచ్చే నెలలనే ఉంటాయి. ధన్యవాదాలు.